హల్లెలూయా, హల్లెలూయా. మరి వాళ్ళు మరి చంపారు కదా, చంపబడ్డాడు కదా, మరి లేపొచ్చుగా దేవుడు. లేపుతాడు రా కొద్దిగా ఆగు. నీ సమయమా దేవుడు సమయమా? లేపేది ఖాయం దరిద్రుడా, లేపేది ఖాయం రా దరిద్రుడా, నిష్ట దరిద్రుడా, లేపేది ఖాయం రా. అయితే నువ్వు చెప్పినప్పుడు లేపుతారా ఏంది పెద్ద పోటుగాడివి? ఆయన సమయం ఒకటి రాబోతుంది త్వరలో, అప్పుడు లేపుతాడు. సమాధులన్నీ తెరవబడి మృతులు ఆయన స్వరము విను ఘడియ వచ్చుచున్నది. ఆ దినములలో సమాధులలో ఉన్న వారందరూ తిరిగి లెగుస్తారు. అది అనేక చోట్ల రాస్తుంది, సమాధులు తెరవబడతాయి, తెరవబడతాయని. తెరవబడితే ఎట్లా లేపుస్తారు? ఎట్లా లేపుతాడు? ఎట్లా లెగుస్తారు? మట్టికి మట్టి అయిపోయిద్దిగా. ఒరే పిచ్చోడ, మట్టి బొమ్మను మనిషిని చేసిన వాడికి ఆ మనిషి శరీరం మట్టిలో మట్టి అయిపోతే తిరిగి బయటికి తీలేడా? శూన్యంలో నుంచి సృష్టిని రప్పించినోడ్రా నా దేవుడు. లేని వాటిని ఉన్నట్టే పిలిచేవాడా నా దేవుడు. రప్పించగలడు.